పాత్రలో ఉప్పు వేసుకొని రండి. కొత్త పాత్రలో, బాగా వినాలి, కొత్త పాత్రలో ఏం వేసుకోవాలి? ఉప్పు వేసుకొని రండి. వీళ్ళు ఎంత అవిధేయులంటే దైవజనుడు ఏం చెప్పాడు? ఉప్పు వేసుకొని. ఒకసారి తీయండి 2 రాజులు 2 అధ్యాయం చదివితే మీకు అర్థమవుతుంది. ఎంత మంచి వాళ్ళంటే మీకు అర్థమవుతుంది. 2 రాజులు 2 అధ్యాయం పేజ్ నెంబర్ 307.
పాత్రలో
అతడంటే ఎవరు? ఎలీషా. అతడంటే ఎవరు? చదువుమా.
ఉప్పు వేసిన యొద్దకు తీసుకొని రండని
కొత్త పాత్రలో ఉప్పు వేసిన ఎద్దుకు తీసుకుని రండని.
వారితో చెప్పెను. వారు దాన్ని తీసుకొని రాగా అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి,
చాలు. ఏం చెప్పాడు? కొత్త పాత్రలో ఉప్పు వేసుకొని తీసుకొని రమ్మన్నాడు. తీసుకొని రమ్మంటే వాళ్ళు ఏం చేశారు? అయ్యా మనోడు నీటికి పోయింది మంచిదే, ఎలీషా ప్రాబ్లంని సాల్వ్ చేయడానికే ఉన్నాడు ఆడ సేవకుడు. వాళ్ళు ఏం చేశారు? కొత్త పాత్రలు ఉప్పేయలా, ఉప్పేయలయ్యా, పాత్రలు ఖాళీ పాత్ర ఉప్పు తెచ్చారు అంతే. అందుకే ఏం చేశాడు అతడు? ఇప్పుడు చదివించింది అదే, ఆ నీటి యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి, ఎవరు వేశారు ఉప్పు? సేవకుడు వేశారు. కానీ సేవకుడు ఏం చెప్పాడు? మీరు వేసుకొని, ఈ కుర్ర బ్యాచ్ నిన్న చెప్పిన మాట మళ్ళీ చదువు. అతడు దాంట్లో మనోళ్ళకి అర్థం కావాలి, నా మాట అనుకోకూడదు. 20 నుంచి చదువుకో మళ్ళీ.
అతడు క్రొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకొని రండని వారితో చెప్పెను.
అతడు కొత్త పాత్రలో ఉప్పు వేసి ఆ యొద్దకు తీసుకుని రండి అని వారితో చెప్పాడు.
వారు దాన్ని తీసుకొని రాగా అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి.
వారు దాన్ని తీసుకొని రాగా చాలు. అతడు ఆ నీటి యొద్దకు పోయి అందులో ఎవరేశారు ఉప్పు? అయ్యా బాగా ఆలోచన చేయండి. అతడెవరు? సేవకుడు ఎలిషా. ఎలిషా ఏం చెప్పాడు? నాయనా మీరు అరే అవి పట్టుకురు, నువ్వు రారా నేను చెప్తా, మన వాళ్ళకి బుర్ర కొంచెం ఎలగటం లేదు. ఏదో ఉదాహరణకి ఏదైనా తీసుకోండి. ఉప్పు లేదు, అది పట్టుకో, అదే పట్టుకో, కవర్ పట్టుకో. ఇదిగో పాత్ర, ఇదేంటిది ఇది? అదేంటిది అది? ఉప్పు. నేను ప్రిపేర్ అయ్యింటే నేను ఆ పని చేద్దాం, ఏముంది అనుకోలేదు కదా. ఇదేంటిది ఇది? ఉదాహరణకు అనుకో. ఇప్పుడు కింది వాడు తీసుకొచ్చే 5 నిమిషాల టైం ఎందుకు? ఇదేంటిది ఇది? సేవకుడు ఏం చెప్పాడు మనోడికి? ఈ పాత్రలో తెచ్చాడు. ఉదాహరణ నేనే ఎలిషా అనుకోండి. తెచ్చినప్పుడు ఏం చేశాడు? నేనేం చేశాను? ఇడి దేంగానే మైకి పట్టుకో, నాకు మైకి పెట్టుకో. ఇడి దేంగానే ఏం చేశాను? ఇప్పుడు వీడు ఉప్పేసుకొని వస్తే మళ్ళీ నేను ఎందుకు ఉప్పేయాలి? అతడు మళ్ళీ చదువుమా కింద లైను.
అతడు నీటి యొద్దకు పోయి
అతడు నీటి యొద్దకు పోయి,
అందులో ఉప్పు వేసి.
అర్థమైంది ఎవరికైనామ్మా? ఇప్పుడు వీడికి నేనేం చెప్పినా, అవునా? వీడికి నేను పని చెప్పినా, వీడేం చేయాలి? దీంట్లో వేసుకొని రావాలి. వీడేం చేశాడు? ఉప్పు సపరేటు పాత్ర కుండ అనమాట, అది తెచ్చాడు, సపరేట్గా తెచ్చాడు. ఇప్పుడు వీడు ఇది వేసుకొని వస్తే మళ్ళీ నేను ఎందుకు ఉప్పేస్తా దీంట్లో? అన్నమాట అర్థమైందా? అంటే సేవకుడు ఏం చేశాడు అందులో? అంటే వీళ్ళు చెప్పింది ఏనారు వీళ్ళు? ఇప్పుడు అర్థమైంది ఎవరికైనా ఆ మాట, వాక్యం అర్థమైందా అమ్మా? ఎవరా కుర్రోళ్ళారా చెప్పింది చేస్తున్నారా మీరు? మా యవన బిడ్డలను అడుగుతాను నేను ఈ మాట. నేను ఒకటి చెప్తే 10 చేస్తారు వీళ్ళు. చెప్పింది మాత్రం చేయరు, చెప్పింది మాత్రం. వాళ్ళు యవనస్తులే, వాళ్ళ టీం పిల్లలే అనమాట, వాళ్ళు ఏలియా పిల్లలు. ఎలిషా అప్పుడే రన్నింగ్లోకి ఎక్కుతున్నాడు సేవకు, అంతే. అప్పుడే స్టార్ట్ అయింది ఎలిషా ప్రయాణం. ఏలియా కింద ఉన్న వాళ్ళందరూ పరిచారకులు, చెప్పింది చేసేవాళ్ళు కాదు వీళ్ళు. చూడండి, ఎలీషా ఆ పాత్రలో ఉప్పు వేసి ఆ నీటి యొద్దకు పోయి ఒక మాట అన్నాడు. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నీటిని మధురముగా నా దేవుడు మార్చబోతున్నాడు అని చెప్పి ఏం చేశాడు తెలుసా? ఆ పాత్రలు ఉప్పేశాడు కదా, ఆ ఉప్పుని ఆ నీటిలో కలిపేశాడు. పరిశుద్ధ గ్రంథంలో ఏమైనా మాట చెప్తున్నాను. ఎప్పుడైతే ఎలీషా ఆ నీటి ఊట దగ్గరకు పోయి ఆ పాత్రలో ఉప్పు వేసి దాంట్లో పోసి ప్రార్థించినప్పుడు ఆ నీరంట మధురముగా మార్చబడెను. నేటి వరకు కూడా ఆ నీళ్ళంట మధురముగా ఉండెను.